మీరు మమ్మల్ని అడగకూడదండి, ఎందుకంటే బ్రహ్మాండంగా ఉందనే చెప్తాం. మేమే కాదు, ప్రజల్లో కూడా బ్రహ్మాండంగా ఉంది. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కానీ, ముఖ్యంగా మహిళలు ఎక్కడికి వెళ్ళినా, ఈరోజు మేము చూస్తుంటే బస్సులు ఎదురొస్తున్నాయి. బస్సుల్లో మనం ఎంతవరకు చూసినా, మొత్తం ఎక్కడ చూసినా మహిళలు అనే వాళ్ళు బ్రహ్మాండంగా బస్సుల్లో ఎక్కి ముందుకు వెళ్ళడం, ఆ పథకాన్ని పూర్తి స్థాయిలో ఉపయోగపెట్టుకోవడం, పిల్లల చదువులకు కావచ్చు, లేకుంటే మొన్న ఆటో డ్రైవర్లకు సపోర్ట్గా 15,000 ఇవ్వడం అనేది, ఈ రకంగా ప్రతి వర్గాన్ని, ఏ వర్గాన్ని వదలకోకుండా అన్ని వర్గాలను అందరికీ ఉపయోగపడేటట్టుగానే కూటమి ప్రభుత్వం నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ముందుకు వస్తోంది. ఖచ్చితంగా డబుల్ ఇంజన్ సర్కార్ ఇప్పుడు కాదు, ఇంకా 15 ఏళ్ళు ముందుకు వెళ్తాము. 15 ఏళ్ళు ఖచ్చితంగా డబుల్ ఇంజన్ సర్కార్ ఉంటుంది, కూటమి ప్రభుత్వమే ఉంటుంది. ఎందుకంటే మొన్న కూడా మనం చూసాం, పవన్ కళ్యాణ్ గారు చెప్తూ ఏది ఏమైనా సరే మేము కూటమి ప్రభుత్వం నెక్స్ట్ కూడా వస్తుంది, మరొకసారి గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం, మేము కలిసే ముందుకు వెళ్తామని చెప్పి ఆయన కూడా చెప్పిన విధానాన్ని కూడా మనం కూడా చూడడం జరిగింది. ఖచ్చితంగా అదే స్ఫూర్తితోనే మనం కూడా ముందుకు వెళ్తాం. ఈవెన్ గ్రౌండ్ లెవెల్ నుంచి అదే పరిస్థితి ఉంది. మన గ్రౌండ్ లెవెల్లో చూసుకున్న బీజేపీ, జనసేన, తెలుగుదేశం అనేది గ్రౌండ్ లెవెల్ నుంచి పై స్థాయి వరకు అదే రకంగానే కలిసి ముందుకు వెళ్తున్నాము. ఖచ్చితంగా ఇదే రకంగా ఈ రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి పదంలో ముందుకు నడిపించాలంటే ఇంకా 10 నుంచి 15 ఏళ్ళు ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో కూర్చోవాల్సిన అవసరం ఉంది.
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hittv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.